Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. టీడీపీ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ Revanth Reddy తన వ్యూహాలకు పదును పెడుతున్నారు. మాటల తూటాలు పేల్చుతున్నారు. ఇక్కడ ఆంధ్రులకు భూములిచ్చిన, ఉద్యోగాలిచ్చిన తెలంగాణ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. ఆంధ్రుల భుజాలపై తుపాకీ ఎక్కుపెట్టి తెలంగాణ సీఎం కేసీఆర్ను టార్గెట్ చేస్తున్నారు. తెలంగాణ రాకముందు KCR అనుసరించిన వ్యూహాన్నే Revanth Reddy ఇప్పుడు తెలంగాణలో అనుసరిస్తున్నారు. అప్పటి KCR వ్యూహాలు ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో Revanth రెడ్డికి అక్కరకు వస్తాయా? ఈ ఎత్తుగడలతో తెలంగాణ సమాజాన్ని Revanth Reddy మెప్పించగలరా? ఆంధ్ర బేస్డ్ పార్టీగా ముద్రపడిన టీడీపీలో కొనసాగుతూ Revanth Reddy ఆంధ్రోళ్లకు ఉద్యోగాలిచ్చిన, భూములిచ్చిన కేసీఆర్ను విమర్శించడం ద్వారా ఏం ఆశిస్తున్నారు? ఆంధ్రోళ్ళ అందరి విషయంలో కాకుండా కొందరి విషయంలోనే Revanth Reddy KCR ప్రభుత్వాన్ని టార్గెట్ చేయటం వెనక ఉన్న వ్యూహం ఏమిటి? ఈ ఎత్తుగడ తెలంగాణలో పార్టీ బలోపేతం కావడానికి దోహదం చేస్తుందా? KCR వ్యూహాన్ని Revanth Reddy ఎందుకు పట్టుకొని వేలాడుతున్నారు? ఆయనకు ఈ విషయంలో టీడీపీ డైరెక్షన్ ఏమిటి? ఈ ప్రశ్నలకు సరైన సమాధానం కావాలంటే ఈ స్టోరీ వినండి. ఆంధ్రోళ్లే టార్గెట్గా తెలంగాణ ఉద్యమాన్ని KCR సాగించి ఆ వ్యూహంతో తెలంగాణ రాష్ట్రం సాధించిన సంగతి తెలిసిందే. KCR ఉద్యమ కాలంలో వాడిన భాష, ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారిపై KCR చేసిన అనేక పరుషమైన వ్యాఖ్యలు ఆ ప్రాంతానికి చెందిన వారిని గాయపరిచాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చివరి సీఎంగా బాధ్యతలు నిర్వర్తించిన కిరణ్ కుమార్ రెడ్డిని కర్రీ పాయింట్ పెట్టుకోవచ్చంటూ KCR ఉద్యమ కాలంలో హేళన చేశారు. ఆ మాటలతో ఉద్యమకారుల్లో ఆంధ్రోళ్లపై కసిని పెంచే విధంగా ఉద్యోగాలు, నీళ్లు తదితర అంశాల్లో తమకు దక్కాల్సిన వాటా రావడం లేదంటూ KCR ఉద్యమాన్ని సాగించిన విషయం తెలిసిందే. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో నివసిస్తున్న వారందరూ తెలంగాణ బిడ్డలే అని ప్రభుత్వ అధినేతగా ఉన్న KCR ప్రకటించి ఆంధ్ర తెలంగాణ అనే భావన లేకుండా అందరినీ కలుపుకునే పోయే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోందని పదే పదే టీఆర్ఎస్ నేతలు, సీఎం కూడా అనేక సార్లు ప్రకటన చేశారు. నిజానికి తెలంగాణ ఉద్యమంలో అనేక రకాల పుకార్లు వీర విహారం చేశాయి. అవన్నీ పుకార్లు మాత్రమేనని ఆచరణలో తేలిపోయింది. అయితే పూర్తిగా పోయిందా, వివక్ష లేదా అంటే అక్కడక్కడ కొన్ని చోట్ల కొన్ని వివాదాలు చోటు చేసుకోవచ్చు. కానీ అది ట్రెండ్గా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కేసీఆర్ను సవాల్ చేస్తూ పోరాడుతున్న T D P working president Revanth Reddy ఇటీవల కేసీఆర్ను టార్గెట్ చేస్తూ అనేక విమర్శలు చేశారు. ఆ విమర్శల దాడిని తట్టుకోలేక అధికార తెలంగాణ రాష్ట్ర సమితి నేతలే జడుసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో Revanth Reddy తాజాగా ఆంధ్రోళ్లను టార్గెట్ చేస్తున్న తీరు వివాదాస్పదమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రముఖ సినీ హీరో నాగార్జున సతీమణి పెటా కార్యకర్త అయిన అమలను లక్ష్యంగా చేసుకుని Revanth Reddy విమర్శల దాడి చేశారు. అమలకు జూబ్లీహిల్స్లో అత్యంత ఖరీదైన ప్రాంతంలో కుక్కలను పెంచుకునేందుకు మూడు ఎకరాల స్థలాన్ని టీఆర్ఎస్ సర్కారు కేటాయించింది.
ఈ చర్యను Revanth Reddy తీవ్రంగా తప్పుపట్టారు. దానికి సెంటిమెంట్ను జోడించి హైదరాబాద్లో ఆంధ్ర కుక్కలకు ఉన్న విలువ కూడా తెలంగాణ బిడ్డలకు లేదా అని Revanth Reddy తెలంగాణ వాదులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్ర వ్యక్తులైతేనే తనకు బాగా కమిషన్ ఇస్తారని, అందుకే వారికి కీలక పదవులు కట్టబెడుతున్నారంటూ ధ్వజమెత్తారు. ఆంధ్ర వ్యక్తులకు తెలంగాణ సర్కారు పెద్దపీట వేస్తోందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రం వస్తే లక్షల ఉద్యోగాలు వస్తాయని విద్యార్థులకు, యువతకు ఆశలు కల్పించిన KCR ఇప్పుడు ఆంధ్ర వారికి ప్రాధాన్యమిస్తూ తెలంగాణ వాళ్లను అణగదొక్కేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన పలు ఉదాహరణలు ఆయన చెప్పారు. హైదరాబాద్ మెట్రో రైల్ సీఎండీగా ఆంధ్రాకు చెందిన ఎన్వీఎస్ రెడ్డిని మరో ఐదేళ్ల పాటు కొనసాగించడం, ఐఐటి పార్కు కృష్ణా జిల్లాకు చెందిన లండన్ శ్రీనివాస్ అనే వ్యక్తిని సీఈఓగా నియమించడాన్ని Revanth Reddy తప్పుపట్టారు. ఆ లండన్ శ్రీనివాస్ ఎవరో కాదు, మంచు లక్ష్మి మొదటి భర్త, మోహన్ బాబు మొదటి అల్లుడు, KCR మిత్రుడు అని Revanth Reddy అన్నారు. సీఈఓ పదవికి తెలంగాణలో టాలెంట్ ఉన్న వ్యక్తులే కరువయ్యారా అంటూ రేవంత్ KCR ప్రభుత్వాన్ని నిలదీశారు. అయితే ఇదే వైఖరి ఆంధ్రాకు చెందిన అందరికీ రేవంత్ వర్తింపచేయలేదు. ఇటీవల KCR రామోజీ ఫిల్మ్ సిటీకి మూడు వందల డెబ్బై ఆరు ఎకరాల భూమిని కేటాయించారు. ఈ విషయంలో మాత్రం Revanth Reddy KCR ను పల్లెత్తు మాట కూడా అనటం లేదు. వైఎస్ జగన్తో సత్సంబంధాలు ఉన్న వారిని రేవంత్ టార్గెట్ చేస్తున్నారా అనే మరో ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తుతోంది. అయితే రాజకీయ వ్యూహాల్లో భాగంగానే రేవంత్ KCR ను టార్గెట్ చేస్తున్నట్లుగా పార్టీ వర్గాలంటున్నా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పుడు మళ్లీ ఆంధ్రోళ్ళంటూ వాళ్లను సపరేట్ చేస్తున్న తీరు అందరి మన్ననలు పొందే అవకాశం కనిపించడం లేదు. తెలంగాణ రాకముందు ఎత్తుగడలకు, వచ్చిన తర్వాత ఎత్తుగడలకు తేడా లేకపోతే ఎలా? KCR పంతాలోనే వెళ్లి ఆయన్ను టార్గెట్ చేస్తున్న Revanth Reddy కి ఆయన అనుసరిస్తున్న వ్యూహంలో ఎక్కడో లాజిక్ మిస్ అవుతున్నాడనే భావన కలుగుతోంది. KCR తో విభేదించి కోదండరాం వంటి వాళ్ళు కూడా ఇదే వాదన చేస్తున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆంధ్రులకే కాంట్రాక్టర్లు అంటున్నారు వారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఆనాడు ఆంధ్రులు ముడిసరుకుగా KCR కు ఉపయోగపడ్డారు. మరి ఇప్పుడు Revanth Reddy కి అటువంటి అవకాశం ఉంది. రాష్ట్రం ఏర్పడక ముందు ఉన్న పరిస్థితికి, కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత పరిస్థితికి ప్రజల ఆలోచనలో, సెంటిమెంట్లో తేడా ఉండదా? ఈ విషయాన్ని టీడీపీ వ్యూహకర్తలు ఎందుకు గుర్తించడం లేదు? ప్రజల మధ్య ఇప్పటికీ విభేదాలు సృష్టించి లబ్ధి పొందాలనుకునే కుళ్ళు ఎత్తుగడలపైనే టీడీపీ నేతలు ఆధారపడుతున్నారా? తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ నేతలెవ్వరూ కూడా ఇటువంటి వ్యూహాలపై ఎందుకు దృష్టి సారించడం లేదు? Revanth Reddy తన వ్యూహాలను పునః పరిశీలించుకోవాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.